హరిత తారామతి బారాధారి రిసార్ట్లో పర్యాటక శాఖ మంత్రి jupallykrishnarao ఆకస్మిక తనిఖీలు చేశారు. హరిత రిసార్ట్ నిర్వహణ లోపాలపై మంత్రి జూపల్లి అసంతృప్తి వ్యక్తం చేశారు.
రిసార్ట్ అంతా కలియతిరిగిన మంత్రి జూపల్లి Haritha hotel rooms, Haritha restaurant, Pushpanjali amphitheatre, auditorium, swimming pool, toilets ను పరిశీలించారు. ఎంట్రన్స్ దగ్గర గుంతలు పడ్డాయని వెంటనే వాటిని మరమ్మతులు చేపట్టాలని, చెత్త చెదారాన్ని తొలగించాలని, ఆహ్లాదకర వాతావరణం ఉండేలా పనులు పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు. ఉద్యోగులు, సిబ్బంది ఎంతమంది ఉన్నారు, వేతనాలు సకాలంలో అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. హరిత రిసార్ట్ నిర్వహణ, వసతుల కల్పనపై పర్యాటక శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు.
టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి హోటల్ను సమీక్షించడం కోసం రావడం జరిగింది. గడచిన 3 మాసాలు ఎన్నికల కోడ్ కారణంగా, ఒక నెల రోజులు ఎమ్మెల్సీ ఎలక్షను, 2 మాసాలు పార్లమెంట్ ఎలక్షను, ఎన్నికల కోడ్ కారణంగా అసలు వాస్తవంగా పనిచేసేటువంటి పరిస్థితి రాలా. ఈ రోజున నేను సమీక్ష చేయడం జరిగింది. ఒకటైతే సుస్పష్టంగా నాకు అర్థమైనటువంటిది, ఈ తారామతి బారాదారి మంచి లొకేషన్ ఉంది, ప్రైమ్ లొకేషన్ ఉంది. దీని తర్వాతనే ఇంపార్టెంట్ అంటే IT city కావచ్చు, ఫైనాన్స్ సిటీ కావచ్చు, ఇటు నుంచే ఎక్కువ మంది పోతూ ఉంటారు. చుట్టూ కూడా సరౌండ్ బై కాలనీస్ ఉన్నాయి. అయినా కూడా ఇది 7 ఎకరాల స్థలం, ఇందులో అన్ని రకాల వసతులు ఉన్నాయి. గొప్ప రెస్టారెంట్ కావచ్చు, బకెట్ హాల్స్ కావచ్చు, అట్లాగే యాంఫీ థియేటర్ కావచ్చు, రకరకాల వసతులు ఉన్నాయి, కాన్ఫరెన్స్ హాల్స్ ఎన్నో ఉన్నాయి. అయినా కూడా ఏ స్థాయిలో ఈ టూరిజం కార్పొరేషన్కు ఈ హోటల్ ద్వారా ఆదాయం రావాలనో ఆ స్థాయిలో రావటం లేదనేది స్పష్టంగా కనపడతా ఉంది. దీనికి రకరకాల కారణాలు, సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోని కారణంగా స్పష్టంగా ఇది కరెక్ట్గా నడిపిస్తే ఇప్పుడు వస్తున్న దానికి 5-10 అంతలు ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నిర్ణయాలు తీసుకోని కారణంగా, ఫెసిలిటీస్ అంటే పట్టించుకోని కారణంగా ఈ స్థాయిలో ఉంది. నాకు తెలిసి అంటే ఇక నుంచి ఎలక్షన్ కోడ్ అయిపోయింది కాబట్టి ప్రతి నిత్యం కూడా ఇటు టూరిజం శాఖకు సంబంధించి, అటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి అన్నిటిని కూడా వెళ్ళి పరిశీలన చేసి చూసి తగు నిర్ణయాలు తీసుకొని సరి అయిన స్థాయిలో పూర్తి పారదర్శకంగా పనిచేసే పద్ధతి తీసుకొచ్చి 100% ప్రైవేటు కార్పొరేట్స్ తోటి పోటీ పడే విధంగా ఒక గొప్ప వాతావరణాన్ని సృష్టించే ఏర్పాటు చేసి దీని యొక్క వాల్యూను పెంచేటువంటి ఏర్పాటు చేసి ఇక నుంచి టూరిజం డిపార్ట్మెంట్ హోటల్స్ అంటే ఏదో కరెక్ట్గా లేవు అనేటువంటి ఆలోచనతోటి డిమాండ్ అనేది తక్కువ ఉంది వాస్తవంగా. ఇక నుంచి తక్షణమే నిర్ణయాలు తీసుకొని 100% ప్రైవేటు వాటితో పోటీ పడే పద్ధతిలో ఆ స్థాయిలో ఆదాయం వచ్చే విధంగా కార్పొరేషన్కు, డిపార్ట్మెంట్కు, గవర్నమెంట్కు ఆదాయం వచ్చే విధంగా పనిచేసే కార్యక్రమం చేస్తాం. ఇందులో కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. తప్పనిసరిగా కఠిన నిర్ణయాలు తీసుకొని వీటిని వచ్చేటువంటి ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి విజిట్ చేసిన కాబట్టి సుమారుగా 2 గంటల సేపు దీనిపైన సమీక్ష చేయడం జరిగింది. వచ్చేటువంటి 3 నుంచి 6 మాసాల లోపల దీన్ని పూర్తిగా రూపురేఖలే మార్చేటువంటి ఏర్పాటు చేసి.